ఓం గం గణపతే నమః. నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియోలో విద్యార్థులందరికీ విజ్ఞానము బాగా సమకూరాలని, వాళ్ళకి చదువు బాగా వచ్చి మంచి ఉన్నతి పదవిగా ఉండటానికి సరస్వతీదేవి యొక్క మంత్రము చెప్పదలుచుకున్నానండి.
భావం కూడా శ్రద్ధగా విని ఈ మంత్రము మీరు స్కూలు పిల్లలందరికీ స్కూలుకి వెళ్ళేటప్పుడు ఏదన్నా సబ్జెక్ట్ రాకపోయినా ఒక్కసారి మననన చేసుకుంటే ఆ సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షం ఆ విద్యార్థుల యందు ఉంటుందన్నమాట.
ముక్తాలంకృత సర్వాంగ్యై మూలాధారే నమో నమః. మూలమంత్రస్వరూపాయై మూలశక్త్యై నమో నమః. దీని అర్థం ఏంటంటే, ముత్యాల అలంకారాలతో అలంకరించబడిన మూలాధార చక్రంలో నివసించి మూలమంత్ర స్వరూపంగా మూలశక్తిగా ఉన్న సరస్వతీదేవిని నేను నమస్కరిస్తున్నాను. ఆమె నాకు జ్ఞానము విద్య సమకూర్చాలి అని కో సరస్వతి అమ్మవారిని ప్రార్థించడం అనమాట. ఈ ఈ చూశారు కదండి ఈ శ్లోకం, ఆ శ్లోకం యొక్క అర్థము తెలుసుకున్నారు కదా. మీ పిల్లలందరికీ విద్యార్థులందరూ కూడా ఈ శ్లోకాన్ని మననన చేసుకొని అమ్మవారి కృట కృపాకటాక్షానికి పాత్రులవుదురు. సర్వే జన సుఖినో భవంతు.